పెద్ద సైజ్ బ్లౌజెస్కి 80 పాయింట్ల బ్లౌజ్ పీస్ అనేది సరిపోదు, అతుకులు అనేవి ఖచ్చితంగా పడతాయన్నమాట. అదే మాట కస్టమర్స్కి చెప్పామనుకోండి, అదేంటండి నేను కుట్టించుకునే ఆవిడ ఇదివరకు నేను కుట్టించుకున్నాను, ఆవిడ 80 పాయింట్లే కుట్టేసింది అంటారు. అక్కడ 80 పాయింట్లతో బ్లౌజ్ ఎలా కుట్టించేసుకుంటారు? చాలీ చాలని విధంగా కుట్టేస్తారు. మళ్ళీ మా దగ్గరికి తీసుకొచ్చి చేతులు పొడవు పెంచాలి, నడుము దించాలి, మెడ పొడవు పెంచాలి అని చెప్పేసి ఇలాంటివన్నీ చెప్తారు. అలాంటివన్నీ చెప్పినప్పుడు ఈ బ్లౌజ్ పీస్ కూడా 1 మీటర్ ఖచ్చితంగా పడుతుందండి. ఇదిగోండి చూడండి, నా తిప్పలు పగోడుకు కూడా రాకూడదనమాట. ఈ ఫ్రంట్ పార్ట్ ఎటు సైడ్కి తిప్పి వేసినా సరే క్లాత్ అనేది అస్సలు అడ్జస్ట్ అవ్వట్లేదండి. అతుకులు వేసి కుట్టామనుకోండి, ఈ అమ్మాయికి బ్లౌజ్ కుట్టడం రాదేమో అందుకే అతుకులు వేసింది, అదే ఇదివరకు 80 పాయింట్లు ఇచ్చి కుట్టించుకున్నాను వేరొక చోట, ఆ అమ్మాయి అతుకులు లేకుండా కుట్టింది అంటారు. టైలరింగ్ నేర్చుకున్న కొత్తలో నేను కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేశానండి. మీలో ఎవరైనా ఇప్పుడు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా? అయితే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. యూస్ఫుల్ అనుకుంటే గనక మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.